ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం.
అజాయమానో బహుధా విజాయతే అంటుంది. ఆయనకి పుట్టవలసిన అవసరం లేదు, పుట్టవలసిన అవసరం లేనివాడు పుడుతున్నాడు. అది ఆయన కారుణ్యం. అందుకు దాశరథి కరుణాపయోనిధి అని 100 మాటలని సంతోషించాడు గోపరాజు గారు. కరుణాపయోనిధి, ఆయన యొక్క దయ అంతులేనిది. సముద్రపు లోతు ఎలా తెలియదో భగవంతుని యొక్క కారుణ్యమునకు హద్దు కూడా తెలియదు. మనుష్యుడి చేతిలోనైతేనే మరణిస్తాడు రావణాసురుడు. మనుష్యుడిగా వస్తే తప్ప రావణ సంహారం అవదు. ఎవరి కోసం చంపాలి రావణుణ్ణి? మన కోసం. మనుష్యుల్ని బాధ పెట్టాడనే కాదు, మనుష్యుడెంతటి వాడని నిరసించాడు అసలు. తృణభూతహితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు ఉత్తరాఖండలో. బ్రహ్మగారు ప్రత్యక్షమై నీకేం కావాలని అడిగారు. నాకు మృత్యు ఉండకూడదు, ఎవరి చేత ఉండకూడదు, అందరి పేర్లు చెప్పాడు. మనుష్యుని చేత ఉండకూడదని అడగలేదు, పోని వదిలేలేదు. ఓ మాట అన్నాడు, మనుష్యుని చేత నాకు మృత్యు ఉండకూడదని నేను అడగను. ఎందుకు అడగనో తెలుసా బ్రహ్మ? వాడు గడ్డి పరకతో సమానం, మనిషి నన్నేం చేస్తాడన్నాడు. తృణభూత హితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు. మనిషి జంతువునాం నరజన్మముత్తమం అని శంకరాచార్యులు వారు అంటారు. నరజన్మ అంత గొప్పది. అటువంటి నరజన్మని నిరసించాడు రావణుడు. నరుడెంత గొప్పవాడు నిరూపిస్తాను ధర్మాన్ని పట్టుకున్నవాడు. అందుకని నేను మనుష్యుడిగా వస్తాను. రావణ సంహారమైన తర్వాత అవతార పరిసమాప్తి చేయను. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ 11,000 సంవత్సరములు ఈ భూమి మీద ఉంటాను. అందరు మనుష్యుల్లాగే పెళ్లి చేసుకుంటాను, బిడ్డల్ని కంటాను, ధర్మాన్ని పట్టుకుంటాను. ధర్మాన్ని పట్టుకున్నవాడు వాడి పేరొక్కటి చాలు, యుగాలు మారిపోయినా పేరు చెప్పినంత మాత్రం చేత మోక్షానికి ఎలా వెళ్ళగలడో నేను నిరూపిస్తానని రాముడిగా వచ్చాడు. అలా రావడం కోసం తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నామమికే తిథౌ నక్షత్రే దైవత్యే స్వచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం బిందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం. అమ్మ కడుపులో 12 నెలలుండి కౌసల్యా గర్భంలోంచి బయటికి వచ్చాడు. వచ్చి మనుష్యుడై రావణ సంహారం చేసి గచ్చలోకాన్ అనుత్తమాన్ అని జటాయువుని ఉన్నత లోకాలకు పంపించాడు. అటువంటి రామచంద్రమూర్తికి ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేస్తున్నాడు. ఆయన అవతారంగా వచ్చినప్పుడు భక్తుల్ని ఆదరించడానికి రకరకాలైన రూపాల్ని పొందుతాడు. అసలు నిజానికి ఆయన రూపం కాంతి అంతే, ఇంకొక రూపం లేదు ఆయనకి. అసలు ఆయన యథార్థ రూపమేది? కాంతి. అందుకే మీరు గమనించండి, మీరు ఏ సహస్రనామం చదవండి, శివ సహస్రమా, విష్ణు సహస్రమా, లలితా సహస్రమా పక్కన పెట్టండి, అన్నిటిలో ఒక నామం ఉంటుంది, పరంజ్యోతి అని. ఎందుకని అంటే అసలు ఆయన కాంతి స్వరూపం. మనం ఎదురుగుండా పూజా మందిరం దగ్గర కూర్చుని పూజ చేస్తాం. ఏదో ఎదురుగుండా ఏదో ఒక మూర్తిని పెట్టాను, ఆయనే భగవంతుడిని పూజ చేశాను. అంతా పూజ చేశాక లేచి నిలబడ్డాను, మంత్రపుష్పం అంటారు. మంత్రపుష్పం మొదలుపెట్టినప్పుడే ఓ మాట చెప్తారు, నాణ్య పంథాయనాయ విద్యతే అంటారు. అంటే ఇంకొక మార్గము లేదు, అసలు భగవంతుణ్ణి తెలుసుకునే మార్గం ఇది కాదు, అది తెలుసుకోవడానికి ఇది ఒక ఆలంబనం అంతే. అసలు ఆయన ఎక్కడుంటాడు? ఇది కాదు, నా ఎదురుగుండా ఉన్నది కాదు. మరి ఎక్కడున్నాడు అంటే నీవారసూకవత్తన్వీ పీతాభాస్వత్యనూపమా. నీవారసూకం అంటే వడ్డుగింజ తీసి ఇలా గీరితే దాని యొక్క మొన గీరుకుంటే ఎలా ఉంటుందో అలా ఇక్కడే వెలిగిపోతున్నాడు. ఆ వెలిగిపోతున్న కాంతి ఉందే, అది భగవంతుడు. దాన్ని సబ్రహ్మ సశివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసహ్య సాహిని. దాన్ని మీరు మీ ఇష్టం ఏ పేరు పెట్టి పిలవండి, అసలు ఏ పేరు పెట్టి పిలవకపోండి, అదే భగవంతుడు. కాబట్టి అటువంటి పరమాత్మ స్వరూపం ఏదుందో అది కాంతులకు కాంతి. దాని కాంతిలో మిగిలినవి కనపడతాయి, దాన్ని చూపించడానికి ఇంకొక కాంతి లేదు. నేను అన్నమాట పట్టుకున్నారో లేదో, దాని కాంతిలో అన్నీ గోచరమవుతాయి, ఇదిగో ఇది అని చూపించడానికి ఇంకొక కాంతి మాత్రం ఉండదు. దాన్ని భాస్కర అంటారు. నతత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అంటుంది శృతి. పోతన గారు భాగవతం చేస్తూ ఓ మాట అంటారు, లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నే సేవింతున్ అంటారు. ఈ లోకాలు, ఈ లోకాలలో ఉండేవాళ్ళు, లోకాలని పరిపాలన చేసేవాళ్ళు అందరూ కూడా మహాప్రళయంలో కటిక చీకట్లో ప్రళయ జలముల యందు మునిగిపోతే, మునిగిపోయిన తరువాత ఆ కటిక చీకటి కావల ఒక్కడు వేరొక పదార్థము యొక్క సహాయం లేకుండా వెలిగిపోతూ ఉంటాడు. ఆ వెలిగిపోతున్న వెలుగేదుందో ఆ వెలుగే పరబ్రహ్మము. కాబట్టి అసలు యథార్థమైన స్వరూపమేది? వెలుగు. ఆ వెలుగు ఏదున్నదో, దేని యందు సమస్త లోకములు వెలుగుతున్నాయో, ఆ వెలుగుతున్న దీపం ఏదుందో అది భాస్కర.
మయూర కవి ఒక అద్భుతమైన ప్రతిపాదన చేశాడు. ఆయన అన్నాడు, దీపం అనేటప్పటికీ దానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. నేను ఒక గొప్ప దీపాన్ని వెలిగించాను అనుకోండి, పెద్ద దీపం పెట్టాను. ఇప్పుడు ఏదో మీ ఇంట్లో ప్రమిదతో వెలిగించారు, ఏదో చుట్టూ వెలుగుతుంది. ఇంకొంచెం పెద్ద ప్రమిద వేసి పాలిక వేసి దాని నిండా ఆవు నెయ్యి పోసి ఇంతంతలా ఒత్తులు 3 వెలిగించారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం, 3 ఒత్తులు ఉండాలని కదా దీపానికి, 3 ఒత్తులతో వెలిగించారు, ఇంకా దూరం పడుతుంది. నేను ఇంకొక పెద్ద దీపం తీసుకొచ్చి ఎత్తుగా ఒక చోట పెట్టాను, ఆ గదంతా భవనం అంతా కనపడింది వీధి వరకు. కానీ నేను ఎంత పెద్ద దీపాన్ని వెలిగించినా దానికి ఒక పరిమితులు 3 ఉంటాయి. ఒకటి, పెద్ద గాలి వస్తే ఆరిపోతుంది, నిధనమైపోతుంది. 2, ఒకవేళ గాలి రాలేదు వెలిగింది, సౌరైపోతే నిధనమైపోతుంది. 3, ఒత్తి ఎక్కడ వెలిగిందో, దీపం ఎక్కడ వెలిగిందో అక్కడ మసి లేకుండా ఉండడం సాధ్యమా? చిట్ట చివర ఒత్తి కాలిపోయి మసి అయిపోతుంది. మీరు వేలుతో ఇలా తీయండి, చేతికి అంటుకుంటుంది, మసి అవుతుంది. 4, పతంగం అందులో పడుతుంది. ఒక్కొక్కసారి దీపాన్ని నిధనం చేస్తుంది కూడా పతంగం. పతంగం అంటే రెక్కల పురుగు. అది దీపపు కాంతి చేత ఆకర్షింపబడుతుంది. ఆకర్షింపబడినటువంటి ఆ దీపపు పురుగు వచ్చి అదే పనిగా పడిపోయాయి అనుకోండి, ఒక్కొక్కసారి దీపం నిధనమైపోతుంది. లేదా బోలెడన్ని పురుగులు కాలిపోయి రెక్కలతో కింద పడిపోయి ఆ దీపం కింద కుప్పలు కుప్పలు కింద పడిపోతాయి. అలా కుప్పలు కుప్పల కింద పడిపోయి ఉండిపోతాయి. మరి సూర్యుడు కూడా ఒక పెద్ద కాంతి స్థానం, అంటే ఒక పెద్ద వెలుగులకు వెలుగు, ఒక పెద్ద దీపం. అంత పెద్ద దీపం ఎక్కడ వెలుగుతోంది? సాధారణంగా మనం లోకంలో ఏమంటాం? గాలిలో దీపం పెట్టి దేవుడా రక్షించంటే ఏం రక్షిస్తాడరా అంటాం. ఈ దీపం ఎక్కడ వెలుగుతోంది? గాలిలో వెలుగుతోంది. మరి దానికి ఎంత గాలి తగులుతుంది పైన? ఏ మామూలు గాలి కాదు, ఆ మరుత్స్కంధములు అంటారు, ఆ పైన వచ్చేటటువంటి గాలి అలా వస్తుంది. మరి ఆ వెలుగుతున్న దీపాన్ని ఏ గాలైనా నిధనం చేయగలదా? ఎప్పుడైనా గాలికి ఒత్తి జారిపోయిందని కానీ, దీపం నిధనమైపోయిందని కానీ, కొండెక్కిందని కానీ ఆ దీపం విషయంలో చెప్పగలరా? ఎంత గాలి ఆ దీపాన్ని ఏమీ చెయ్యలేదు. ఎంత గాలిలో దీపం వెలుగుతూనే ఉంటుంది. గాలిలో దీపం పెట్టి అన్న మాటకి విరుద్ధం గాలిలో ఉన్న పెద్ద దీపం భాస్కర. ఆ వెలుతురిని ఏమీ చెయ్యగలిగినది లోకంలో ఇంకొకటి లేదు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.